Hello friends, welcome back to our channel. ముందుగా అందరికీ advance happy Makar Sankranti friends. ఇంకా మన వీడియో గురించి మాట్లాడితే ప్రజెంట్ వచ్చేసి మనం రాయలసీమలోని కర్నూలు జిల్లాలో కొలిమిగుండ్ల మండలంలో బందార్లపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఆ బందార్లపల్లి అనే గ్రామం పక్కనే ఈ Nela Belum మల్లేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్ పక్కనే ఒక గుహ ఉంది. ఆ గుహలో ఎంతో చారిత్రకమైన చరిత్ర ఉంది. సో అదంతా మనం కవర్ చేశాము. సో ఎవరు మిస్ అవ్వకుండా మన వీడియో చూసేయండి. సో వీడియో నచ్చితే ఒక లైక్, ఒక షేర్, కామెంట్ అలా చేసుకోండి. సో మీరు అలా లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట మన video. So thank you friends. ఇంకా మనం చరిత్ర గురించి మాట్లాడుకున్నట్లయితే కొన్ని వేల సంవత్సరాల కిందట కళ్యాణ స్వామి అని ఒక రైతు ఉండేవాడు అనమాట. ఆ కళ్యాణ స్వామి వచ్చేసి ఈ గుహ పక్కనే జొన్న పంట, జొన్న పంట తెలుసు మీకు, జొన్న పంట వేసేవాడు. ఆ జొన్న పంట కాపు మాత్రం బాగుండేది. సో ఆ పంట ఏమవుతుందంటే రోజు రోజుకి మాయమైపోతున్నాయి అనమాట. అంటే ఎలా మాయమవుతుంది నా పంట, ఇంత కష్టపడి పండిస్తున్నా అని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు, అలా వారం వారాలకు మాయమవుతున్నది ఆ పంట. అలా మాయమవడం వల్ల ఒక ఫైనల్ ఏం చేశాడు ఈయన, అక్కడ కాపలా ఉండి, అంటే అప్పుడు అప్పుడు కాలంలో మొరట అనమాట. ఆ మొరట ఎట్లా అంటే ఏలు నరుక్కొని కత్తితో కొంచెం కారం పోసుకునేవాడు అనమాట. అంటే ఈరోజు ఎలాగైనా నిద్రపోకూడదు, నిద్ర రాకుండా ఉండడం కోసం అలా కారం పోసుకొని ఆ మెలకులతో ఉన్నాడు. ఆ రోజు ఏం జరిగిందంటే ఆవు వచ్చి ఆ పంట అంతా తినడం అబ్జర్వ్ చేశాడు ఈయన. సో అరే పంట అంతా నువ్వేనా తింటున్నది సో అని గమనించి ఆ పంటని తినేసిన తర్వాత ఆవు ఒక గుహలోకి వెళ్తూ ఉండేది. ఆ గుహలోకి వెళ్తుండగా ఆ ఆవు వెంటనే ఆ ఆవు తోక పట్టుకొని ఈయన ఆవు ఏమంటే వెళ్ళిపోయినా అనమాట గుహలోకి. సో గుహలోకి వెళ్ళిపోగానే కొంతమంది మునులు ఋషులు తపస్సు చేసుకుంటూ ఆ గుహలో ఉండేవారు. అలా చూసి ఈ కళ్యాణ స్వామి ఆ గుహ పక్కన దాక్కున్నాడు అనమాట. ఆ దాక్కోవడం వల్ల ఆ మునులు ఋషులు ఆ ఈ కళ్యాణ స్వామి నుంచి నరవాసన పడతారనమాట వాళ్ళు. నాయన ఇంకా దాక్కునే చాలు, ఇంకా బయటకు వచ్చేసి నాయన అని చెప్పేసి, అంటే సారీ స్వామి నన్ను క్షమించండి, యాక్చువల్గా నా పంట అంతా మాయమవుతున్నది, ఈ ఆవు నా నా పంట అంతా తినేస్తున్నది, సో అందుకని ఈ ఆవును వెంబడించు వెంబడిస్తూ ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. అంటే సర్లే నాయన, ఎలాగో వచ్చావు కదా, వచ్చేందుకు ఒక కోరిక కోరుకున్నానని వరం ఇస్తాడనమాట వాళ్ళు మునులు ఋషులు. మునులు ఋషులు వరం ఇస్తారనమాట. సో అలా ఇవ్వడంతో ఈయన వచ్చేసి చాలా మంది ఏమేమో కోరుకుంటారు అబ్బా, కోరిక ఆ వరాలు ఇస్తే ఇంకా మామూలు కోరుకోరు కదా, ఆ బంగారు కావాలి, డబ్బు కావాలి, ఏమేమో కోరుకుంటారు, బాగుండాలి, అంత అంతస్తులు ఐశ్వర్యం ఉండాలి కోరుకుంటారు. కానీ ఈయన అలా కాదు.
ఏం కోరుకున్నా అంటే అది విచిత్రపు కోరిక, అసలుకి నాకు అసలుకి ఆకలే వేయకూడదు, అంటే నేను పోయేంత వరకు ఆకలే వేయకూడదు అనే కోరిక కోరుకున్నాడు. సరే నేను తదాస్తు అనేసి కోరిక ఇచ్చేసాడు. సో ఈయన ఏం జరిగింది, అసలు ఏం జరిగింది నెక్స్ట్, ఈయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక అర్ధ గంట కాదు, గంట కాదు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, అసలు ఆకలి వేయదు. ఎందుకంటే ఆ వరం తీసుకున్నడం వల్ల ఆకలేదు కదా ఈయనకి. సరే అని ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది, మూడు రోజులు గడిచింది, తర్వాత వారం గడిచింది, నెల గడిచింది. అసలు ఎందుకు ఈయన ఆ అన్నమే తినడం లేదు, సో ఎందుకు ఈయన ఇలా చేస్తున్నాడు అని ఇంట్లో వాళ్ళంతా అడుగుతున్నారు. తర్వాత ఊర్లో వాళ్ళు అడుగుతున్నారు. ఒక ఆరు నెలలు ఏడు నెలలు గడిచిపోయేసరికి ఊర్లో వాళ్ళంతా పంచాయతీ పెట్టేశారు. అదే పనిగా ఆ ఏం జరిగింది ఏం కథని ఈయనని పంచాయతీలో పెట్టేశారు. సో ఆ పంచాయతీ పెట్టడం వల్ల ఇంకేం చేస్తాడు, ఇలా జరిగింది. సో ఆ మునులు ఋషులు వచ్చేసి ఆ కోరిక ఇచ్చే ముందు ఒక మాట చెప్పింటారు ఈయనకి. సో ఏంటంటే నేను ఇలా వరం ఇచ్చినట్లు నువ్వు బయట ఎవరికైనా చెప్తే తగ తల పగిలి చనిపోతావు అని చెప్పేసి. సో అలా ఏం జరిగింది, ఈయన ఇంకా చెప్పేశాడు. ఆఫ్టర్ అంటే నెక్స్ట్ డేనే ఆయన ఫుల్ హెడ్ఏక్ వచ్చి అంటే తల మొత్తం పట్టుకొని అక్కడికడే కుప్పకూలుతాడు. ఆ కుప్పకూలడం వల్ల చనిపోతాడు అనమాట. ఇంకా చనిపోవడం వల్ల ఆ గుహ ఆ గుహ పక్కనే ఆయన సమాధి కూడా పెట్టారు. ఆ సమాధి కూడా మనం వీడియోలో క్యాప్చర్ చేసినాము. సో అది కూడా చూపిస్తాను. చెప్పాను కదా రామస్వామి ఒకప్పుడు రైతు అని చెప్పారు. ఆ రైతు సమాధి ఇక్కడే ఈ గుహ పక్కనే పెట్టాడు అనమాట. ఆయన ఎంతో ఆ గొప్పవాడైనందుకు ఇక్కడే పెట్టేశారు అనమాట, ఈ గుహ పక్కనే. చూస్తున్నారా? Let's go friends, మన వీడియో చూసేద్దాం.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
మనమైతే గుహ ఎంట్రన్స్కి వచ్చాము. ఇదే అనమాట గుహ ఎంట్రన్స్. ఒకసారి ఈ బోర్డు చూపి, ఆ గవికి దారి అని ఉంది ఇక్కడ. తర్వాత ఇక్కడ పాతాళ గంగా, పాతాళ గంగా ఉంది. సో మనం ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. ఇక మనం నాతో పాటు రండి. అప్పట్లోనే మెటికల్ వేశారు ఇవన్నీ స్టెప్స్. వావ్, లోపలైతే మనకు లైటింగ్ ఫెసిలిటీస్ ఉంటాయో ఉండవో తెలియదు, కానీ మేము ముందుగానే సేఫ్టీగా మా లైట్స్ పెట్టుకున్నాము. వావ్. సో ఈ గవికి ఆ, దారి మూడు దారులు పెట్టారు అబ్బాయి నుంచి. ఇది స్ట్రైట్ ఒకటి, తర్వాత ఇక్కడ చూపి ఇది ఒకటి, మరి ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మూడు పెట్టేశారు పైనుంచి వచ్చేకి.
కమాన్, ఇది పట్టుకుని పోయడానికి ఇది పైపులు పెట్టేశారబ్బా అంతా. ఇక్కడ చూడండి రాళ్ళు కట్టినారు. ఇది ఇట్లా కట్టడం వల్ల వాళ్ళకి నమ్మకం అంట. సో అలా మీరు కూడా కట్టండి. చూడు చెట్టు అంతా. కమాన్, అమ్మో ఇక్కడ ఊడలు ఉన్నాయి, స్టెప్స్ కూడా అరేంజ్ చేశారు. బట్ ఏమంటే కొంచెం చూసుకున్నాండి, కొంచెం స్కిడ్ అయినా కానీ మీరు కింది వరకు పోయి పడతారనమాట. ఈ ఊడలు మాత్రం ఓ రేంజ్లో ఉన్నాయి. కమాన్, నాతో పాటు రండి. నాకు తెలిసి ఆడ వరకు లైటింగ్ అయితే ఉంది, అక్కడ లైటింగ్ పెట్టారు చూడండి. ఇక్కడ వరకు పెట్టచ్చు లైటింగ్, ఇంకా లోపల నాకు తెలిసి ఉందో లేదో తెలీదు, మనం వెళ్ళి చూద్దాము. వావ్ వావ్ అంటే వావ్ అనేలా ఉంది లొకేషన్ మాత్రం. ఇటు నుంచి చూసారా మరి ఊడలు ఇవి పట్టుకుని ఒకప్పుడు మేము పిల్లప్పుడు ఊగుతాన్నాం, అప్పుడు ఇవి పట్టుకుని ఊగుతున్నాం. కమాన్, కొంచెం చూసుకున్నా అండి బాయ్, ఇదంతా తగులుకుంటుంది. మనం కొంచెం వంగి రాండి, హైట్ ఉండేవాళ్ళు. సో ఫ్రెండ్స్, ఈ గుహకి ముఖ్యంగా ఒక పెద్ద నాగుపాము కాపలు ఉండేదంట. సో ఆ నాగుపాము ఎవరిని ఏం చేయదంట వచ్చినా కానీ, ఎందుకంటే ఈ గుహలోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఖచ్చితంగా మనం ఏమి తినకోకుండా, నీసు ఏం ముట్టకోకుండా నిష్టగా రావాలని. సో మనం అదే గుహలోకి వచ్చినాము. ఇటు చూడండి, అక్కడ లైట్ లైటింగ్, అక్కడ నుంచి లైటింగ్ వస్తుంది అనమాట. ఆ లైటింగ్ ఇక్కడ లైట్ పడిపోతుంది అనమాట. ఇక్కడ చూసాను ఎంత బాగుంది view. Come on friends, so view అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మనమైతే గుహ ఎంట్రీలో ఆల్రెడీ వచ్చేసాము. వావ్, ఇవన్నీ బేచేసినారు రాళ్ళు. ఏమంటే కొంచెం మనం జాగ్రత్తగా చూసుకొని పోవాలి, లోపల ఏముంటాయో తెలియదు మనకైతే. చూడు, ఇది పట్టుకోనికి ఇది వేసారు మధ్యలో మనకి. ఇక్కడ దేవుళ్ళ పటాలు కూడా పెట్టేశారు, కొన్ని లైట్లు కూడా అమర్చినారు మనకి. ఇక్కడ వరకే నాకు తెలిసి ఎక్కువ వరకు ఉండదు అనుకుంటాను, నేను కూడా చూస్తాను. సో వావ్, ఈ వ్యూ చూపు ఒకసారి ఎట్లుందో చూస్తున్నారా? పైనుంచి రెండు కొండల మధ్యలోంచి వెళ్తారు వస్తుంది చూడండి. ఏమంటే చెట్లు ఉన్నాయని మీకు కనిపించట్లేదు అంతగా. కమాన్, వావ్, నాకు తెలిసి ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయో లేవో తెలియదు కానీ మేము పోయిన గుహలలో ప్రతి ఒక్క దాంట్లో గబ్బిలు ఉన్నాయి. ఇక్కడైతే మాకు ఇంకా కనిపించలేదు గబ్బిలాలు మాత్రం. లైట్లు బాగానే పెట్టినట్టున్నారు, కింది వరకు పెట్టినట్టున్నారు అబ్బా. అది చూపించు, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, వ్యూ మాత్రం ఓ రేంజ్లో ఉంది. కమాన్, కింది వరకు మనం పోదాం. ఒక స్వరంగ మార్గంలో పోయినట్లుంది మనం మాత్రం. ఈ గుహలోకి ఆ ఆవు ఇలా వచ్చేదనమాట, ఇలా కింది వరకు పోయింది. సో ఆ ఆవుని తరుముకుంటా మన ఆయన వచ్చాడు అనమాట రైతు.
నీళ్ళైతే ఉంటాయి ఖచ్చితంగా, లోపల నీళ్ళు ఉన్నాయి. అక్కడ వరకే స్టాప్ ఉంటుంది నీళ్ళ వరకు. చూడండి ఎలివేషన్ బాగుంది. కమన్ ఎలివేషన్ కూడా చూపించు, సూపర్ ఉంది. వామ్మో గబ్బిలాలు స్టార్ట్ అయ్యాయి, గబ్బిలాలు స్టార్ట్ అయినాయి లోపల. గబ్బిలాలు అయితే మామూలు లేవు గబ్బిలాలు. కమాన్ కమాన్, ఇక్కడైతే తడి తడి ఉంది. సో గబ్బిలాలు అయితే లోపలైతే ఉన్నాయి. మనం లైట్ తీసుకుందాం. మన లైట్ ఇక్కడ ఎంతవరకు ఉందో తెలియదు యాక్చువల్గా. చూస్తున్నారా, అప్పుడు నీళ్ళు ఇక్కడ వరకు వచ్చేవి, ఈ స్టెప్స్ పైకి వచ్చేవి నీళ్ళు. ఇప్పుడు నీళ్ళు కూడా తగ్గిపోయినాయి. ఇది బెడ్ అది. సో మనమైతే లైట్ ఒకసారి లైట్ పెట్టుకుందాం బా. లైట్ లేకపోతే లోపలికి పోవాలంటే ఎంతవరకు ఉందో చూద్దాం ఫస్ట్. సో ఫ్రెండ్స్ వారిని ఇక్కడ వరకే స్టాప్ అయిందబ్బా, కానీ నీళ్ళు ఉన్నాయబ్బా లోపల, కొన్ని చేపలు ఉన్నాయి. సో అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చారబ్బా, కొంతమంది వచ్చారు ఇక్కడ లోపలికి పోయి చనిపోయినారు వాళ్ళు.
అదే
కనిపిస్తుంది మాజు. సో అది లోపల క్లోజ్ చేసినారు. అంటే క్లోజ్ అంటే క్లోజ్ కాదు, అది పోయేకి మాత్రం. ఓ అమ్మో సౌండ్ సౌండ్ విన్నారా?
సౌండ్ వస్తుంది.
సౌండ్ మాత్రం అంటే లోపల నిజంగా గులాబ్ జల్లు గలగల ఆడిపోతున్నాయి మాకు కూడా, ఆ రేంజ్లో ఉన్నాయి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కొంతమంది వచ్చారు ఇక్కడికి, టూరిస్టులు ఫారిన్ నుంచి. సో వచ్చి ఇక్కడ లోపల వరకు పోయినారంట. పోయి లోపల ఊపిరాడక మళ్ళీ వెనక్కి వచ్చేసినారు. అప్పుడు నీళ్ళు, అప్పుడు ఎండాకాలం వచ్చినారు కదా, నీళ్ళు లేవు. సో ఇప్పుడు నీళ్ళు కూడా ఉన్నాయి, దాన్ని ఉన్నాయి కూడా
నా నెత్తిన కొంచెం
ఉన్నాయా?
అల్లే
ఓ నమ శివాయ. ఓకే సో ఫ్రెండ్స్,
నెత్తిన చల్లుకుంటారు కొన్ని పుణ్యం వస్తాయి.
ఇవి నీళ్లు చల్లుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మనం చేసిన కొన్ని ఏమో ఉంటాయి కదా అవన్నీ అవన్నీ మనకి ఎందుకులే, అవి పోతాయి.
తప్పదు.
సో అలా చల్లుకొని వచ్చినప్పుడల్లా ఓకేనా. లోపల మాత్రం ఇంకా పోయట్లేదు. సో చూసారా, పెద్ద పాము ఇక్కడ ఉంది. అది ఎప్పుడు వస్తుందో ఎవరికి వస్తుందో ఎవరు కన్ను కనిపించలేదు అనమాట. మనకైతే కనిపించదు. అదే చెప్తున్నాను కదా, నిష్టగా వచ్చినాం మనం. నిష్టగా రావడం వల్ల ఏమీ ఆ నాగదేవత ఎవరు ఏం చేయదు. సో అది మాత్రం బాగుందబ్బా, వ్యూ మాత్రం బాగుంది. ఇక్కడికి వచ్చినా ఇక్కడ కొంచెం పూజలు చేశారు. ఇక్కడ చూసారా, పూజలు చేశారు, కుంకుమ పసుపు పెట్టేసి. అది సంగతి.
వామ్మో. మనం ఇది మొత్తం గుహ ఇదే. సో యాక్చువల్గా అట్లా ఉంది.